ZB9NEWS కి స్వాగతం. మిషన్ భగీరథ వాటర్ ట్రీట్మెంట్ ఫిల్టర్ హౌస్ పరిధిలో జనవాసాలకు నాణ్యమైన త్రాగునీరు సరఫరాకు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శుక్రవారం ధర్మారంలోని మిషన్ భగీరథ 10 ఎం.ఎల్.డి నీటి శుద్ధి కేంద్రాన్ని తనిఖీ చేశారు. ధర్మారం 10 ఎం.ఎల్.డి నీటి శుద్ధి కేంద్రం ద్వారా త్రాగునీరు అందుతున్న జనావాసాల వివరాలు, అలాగే త్రాగునీటి సరఫరా చర్యలు, నీటి శుద్ధి ప్రక్రియ, నీటి నాణ్యత ప్రమాణాల పరీక్షల నిర్వహణ వంటి అంశాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు.
వాటర్